Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏమిటంటే, మా తిరుపతిలో త్రీ డేస్గా ఎగ్జిబిషన్ అనేది రన్ అయింది. అందులో భాగంగా నేను వచ్చి చూద్దాము ఎలా ఉంటుంది ఏమనేది వచ్చి చూశాను. సరే మీకు తెలుస్తుంది, వీడియోస్ తీద్దాము తీసి పెడదామని ఆలోచనతో పెట్టాను. అన్ని బ్రాండెడ్ అనమాట, నైక్, పూమా, అడిడాస్, ఇలా చాలా బ్రాండ్స్, అన్ని బ్రాండెడ్సే. దాని నుంచి వాళ్ళు seventy to eighty percent discount ఇస్తారనేసి చెప్పే కొందికి వెళ్ళి చూసాము. అక్కడికి వెళ్ళాక మీరు చూడండి వీడియోలో ప్రత్యక్షంగా ఎలా వేసి పెట్టినారు, కుప్పలు కుప్పలుగా వేసి పెట్టినారు మన బట్టలు అనేది, షూస్ అనేది అన్నీ ఎవ్రీ వన్ అనంట. చూసిన తర్వాత నాకు పెద్ద ఇంప్రెస్ అనేది అనిపించలేదు. మీ ఊర్లో కూడా ఇలా ఏమైనా వేశారా? వేస్తే మీకు ఎలా అనిపించింది ఫీలింగు? నాకైతే వాటిని చూసిన తర్వాత purchase చేయాలనే ఆలోచన అయితే రాలేదు. వాటిని చూసేసి కామ్గా వచ్చింది. బట్ జనాలు అయితే చాలామంది వచ్చారు, చూశారు, ఎవరెవరో కొనుక్కొని వెళ్తున్నారు. కొంతమంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోకుండా రిటర్న్ వెళ్ళిపోతున్నారు. అందులోనే నేను కూడా అలాగే చూశాను, బట్ ఇంప్రెస్ అనిపించలేదు. బ్రాండ్ అయితే బ్రాండ్ అయితే ఉన్న అన్ని బ్రాండ్లే. వాటిని చూసిన తర్వాత నాకు ఎందుకో తీసుకోవాలని అసలు అయితే అనిపించలేదు. కాబట్టి తీసుకోకుండా నేను కామ్గా వచ్చేసాను. మీ ఊర్లో మీకు ఇలాంటిది ఏమన్నా పెట్టినారా, మీకేమనిపించింది, మీరు purchase చేశారా అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతి ఒక్కటి పెట్టారు, ప్రతి ఒక్కటి ప్యాంట్స్, షర్ట్స్, నైట్ ప్యాంట్స్, జెంట్స్కి, లేడీస్కి, పిల్లలకి అన్ని perfumes, shoes, socks, every one ఇందులో అనేది పెట్టున్నారు. అది మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళంతా హిందీ వాళ్ళు. నాకైతే పెద్ద ఇంప్రెస్ అనిపించలేదు, అందుకే కామ్గా వచ్చేసాను. మీకే మీ ఊర్లో ఇలాంటివి పెట్టినప్పుడు ఎగ్జిబిషను మీరు ఎలా ఫీల్ అయినారు, తీసుకోవాలనిపించిందా, తీసుకున్నారా లేదనేది మీరు కామెంట్ చేయండి. నేను purchase చేయకుండా పోవడానికి రీజన్ ఏమిటంటే, నాకెందుకో వాటిని చూసిన వెంటనే అవి యూజ్డ్ ప్రోడక్ట్ అనేసి అనిపించింది. అందుకనేసి నేను purchase అనేది చేయలేదు ఫ్రెండ్స్. లేడీస్కి కూడా అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. At the same time prices కూడా చాలా ఎక్కువ అనిపించింది. ఎవరో యూజ్ చేసిన ప్రోడక్ట్ని మనం ఎందుకు తీసుకోవడం అనే ఒక ఫీలింగ్ అనేది కలిగింది. దాన్ని వేసుకుంటే కూడా అలాంటి ఫీలింగే కలుగుతుంది అనేసి నాకు అనిపించి నేను తీసుకోలేదు. చాలామంది అయితే purchase చేశారు, కొంతమంది అయితే purchase చేయలేదు, చూసేసి వెళ్ళిపోయారు. లేడీస్ కూడా అన్ని చెప్పల్స్ ఉన్నాయి, లేడీస్ చెప్పిన tops, dresses, T shirts, night pants అన్నీ ప్రతి ఒక్కటి లేడీస్ ఐటమ్స్ ఉన్నాయి. పర్ఫ్యూమ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. ఆ ప్రైజెస్ అయితే చాలా హెవీ అనిపించింది. అలాంటి యూస్ చేసిన వాటిని మనం purchase చేసి వేసుకుంటే కూడా మనకు అదొక టైప్గా అనిపిస్తుంది. అందుకనేసి నేనైతే వాటిని పెద్దగా పట్టించుకోకుండా గుమ్మున వచ్చేసాను. మీకు మీ ఫీలింగ్స్, మీ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఒకసారి చెప్పండి. చాలామందికి బ్రాండ్ అనేది యూజ్ చేయాలి, వేసుకోవాలని అనిపిస్తుంది. తీసుకునే వాళ్ళు మనం తప్పు పట్టకూడదు, ఎందుకంటే అది వాళ్ళ యొక్క ఒపీనియన్. ఎందుకంటే ఆ బ్రాండ్ అనేది వేసుకోవాలనేసి ఆలోచన ఉంటుంది.
వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వేసుకుందాము అనేసి ఆలోచన ఉంటుంది. మీ యొక్క ఫీలింగ్స్ ఏమనిపించింది ఒకసారి మీరు నాకు తెలియపరచండి, కామెంట్ తెలియపరచండి. మీకు ఈ వీడియో లైక్ నచ్చితే, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతి ఒక్క వీడియోకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి కంటెంట్ గల వీడియోస్ నేను చేస్తాను. Please thank you, thank you, thank you very much. Jai Hind.